సో కొమ్మల్ని డైరెక్ట్ మట్టిలో పెట్టకూడదు, rose కొమ్మల్ని అలా పెడితే 90% చనిపోతాయి. సో అలా కాకుండా మనం రూటింగ్ ఏజెంట్ని వాడి అల్లవేరా సాయంతో ఒక్క కొమ్మ కూడా పోకుండా మనం రోజెస్ని పూయిద్దాం, ఓకేనా?
సో మొక్కలకి రూటింగ్ ఏజెంట్స్ ఏ కొమ్మని ఏ రూటింగ్ ఏజెంట్లో పెట్టి పెడితే అది వస్తుంది అనే చిన్న టెక్నిక్ మనకు తెలిసిందనుకోండి, చక్కగా మనం ఊరికూరికే నర్సరీకి వెళ్ళి కొనుక్కోక్కర్లేదు. మనకి నచ్చిన కొమ్మ ఎవరినైనా అడగవచ్చు, లేకపోతే మన ఇంట్లో వాటిల్నే మనం డబల్ టైం వృద్ధి చేసుకోవచ్చు. సో ఈరోజు rose కొమ్మలకి రూటింగ్ ఏజెంట్ని ఎలా పెట్టుకోవాలి, ఖచ్చితంగా మనం పెట్టినవన్నీ ఎలా వస్తాయి అనేది చూపించడానికి వీడియో చేస్తున్నా. సో 3 కలర్స్ కలిపి పెట్టాను ఇక్కడ.
సో ఈ వెదర్ అనేది మనకి చాలా ఏమంటారంటే సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఏది పెట్టినా కానీ ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి మంచిగా తట్టుకుంటుంది. ఫోటోసింథసిస్, ఇది కొత్తగా పెట్టిన కొమ్మలు ఫోటోసింథసిస్ ఫాస్ట్గా చేసుకోలేవు కాబట్టి ఎండ ఎక్కువ లేని టైంలో మనం మంచిగా రూటింగ్ ఏజెంట్ని ఇస్తే చక్కగా సన్నటి తుప్పర అట్లా పడుతూ ఉంటే కొమ్మలు మంచిగా నాటుకుంటాయి. సో మీరు మొక్కలు పెట్టుకోవాలనుకున్న కొమ్మల్ని తెచ్చి చెట్లను ఎక్కువ మొక్కలు పెంచుకోవాలనుకున్న ఇది మీకు రైట్ టైం. సో కమాన్ రండి మరి అలోవెరాని యూజ్ చేసి మనం గులాబీల్ని ఎలా పూయించాలో నేను చెప్తారండి. Hello friends, welcome to my channel cid000. వర్షాలు ఎంత బాగా పడుతున్నాయి. ఇలాంటప్పుడు మంచిగా మొక్కలు మనం కొమ్మలు పెట్టినా మంచిగా వస్తాయి. సో రోజెస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మంచి టైం ఇది పెట్టడానికి. సరే, కానీ ఎవ్రీ టైం నర్సరీకి వెళ్ళి కొనుక్కురావటం ఇవన్నీ చేయక్కర్లా. జస్ట్ కొమ్మల్ని పెట్టి మంచిగా మనం వృద్ధి చేయొచ్చు. అది ఎలాగో చూద్దాం. సో దానికోసం కావాల్సింది మనకి అలోవెరా. అలోవెరా అనేది రూటింగ్ ఏజెంట్గా బాగా పనిచేస్తుంది. ఇది చాలామందికి తెలియదు. డైరెక్ట్ కొమ్మని తీసి మనం మట్టిలో పెడతాం. అలా చేయకుండా ఈ అలోవెరాని యూజ్ చేసి మనం rose కొమ్మల్ని పెట్టుకుందాం. ఇంకేముంది, చాలా బలంగా మంచి రోజెస్ అనేవి వస్తాయి. సో రోజెస్కి ఇది ఒక మంచి టిప్, ఓకేనా? సరే చూద్దాం రండి వీడియోలో.
సో ఫ్రెండ్స్, అలోవెరా తెచ్చుకోవాలి. కొంచెం బాగా గుజ్జు ఉన్న కొమ్మల్ని మనం సెలెక్ట్ చేసుకొని వాటిల్ని మనం కట్ చేసుకోవాలి. సో మా ఇంట్లో రెనోవేషన్స్ అప్పుడు ఉండే నేను మొత్తం తీసేసా. సో ఫ్రెండ్స్ని అడిగి నేను మరి ఇప్పుడు గులాబీ కొమ్మలు పెట్టాలి కాబట్టి ఫ్రెండ్స్ని అడిగి నేను మంచిగా గుజ్జు ఉన్న అలోవెరా కొమ్మల్ని తెచ్చుకున్నా అండి. సో వీటిల్ని మనం చాకుతో అప్పటికప్పుడే చేయాలి. ఇది ముందు రోజు చేసుకొని అట్లా పెట్టకూడదు. రూటింగ్ ఏజెంట్గా వాడుతున్నాం దీన్ని. సో మనం ఫ్రెష్గా చేయాలి. రెండు వైపులా మంచిగా ఫ్రెష్ జ్యూస్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి దీన్ని, కొమ్మని. సో అది కూడా నేను చూపిస్తాను ఎలా కట్ చేసుకొని ఎలా పెట్టాలి. రెండు వైపులా కట్ ఉండాలి.
బాగా జ్యూస్ ఉండాలి అందులో. ఇలాంటిది మనకి గులాబీ కొమ్మకి రూటింగ్ ఏజెంట్ లాగా పనికొస్తుంది. ఓకేనా? సో వాటిల్ని మనము 2 2 ఇంచెస్ 1 1 ఇంచెస్ అంతా నాకు చాలా లావు దొరకలేదండి. ఎంత ముదురుగా ఉంటాయి చూడండి అలోవెరా, అలాంటి ముదిరి అయితే రూటింగ్ ఏజెంట్ లాగా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇవి పెట్టకుండా మనము ఈ చిన్న చిన్న టిప్స్ అండి, రూటింగ్ ఏజెంట్స్ ఇవన్నీ తెలుసుకుంటే అన్నీ మనం ఇట్లా పెట్టుకోవచ్చు. సో ఈ లోపల చిన్న టీ బ్రేక్ అండి. సో వీడియోలో చిన్న ఈరోజు టిప్ ఏంటి అంటే, రోజు తాగే టీ కప్స్ మట్టితో అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. పోర్స్లిన్ are ఇతర ప్లాస్టిక్ ఇలాంటి వాటికంటే కూడా మట్టి కప్పు కొనుక్కోండి ఇలాంటిది. సో ఇది మైక్రోవేవబుల్ కూడా అండి ఇవి. సో ఇవి తప్పకుండా కొనుక్కోండి. ఈ మధ్య అమెజాన్లో కూడా అమ్ముతున్నారంట. నేనైతే మాకు బయట ఇక్కడ నాగోల్లో దొరికితే నేను తెచ్చుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను అడ్రస్ కూడా పెడతాను. సో ఇప్పుడు ఇట్లా ఫ్రెష్గా మొన్న మనం వేసిన బెల్లం పాకం కానీ ఎరువులు తయారు చేసి వేస్తున్నాం కదా, ఫుల్ వచ్చేసింది. సో ఈ పాత కొమ్మల్ని మనం తీసుకోవాలి, ముదురుగా ఉన్న కొమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ కొమ్మకు చూడండి ఎంత ముదురుగా ఉందో, దీని నుంచి ఎక్కువ ఫ్లవర్స్ రావు మనకి. సో మనం ఇదే రైట్ టైం అండి కట్ చేయటం, నెక్స్ట్ ప్లాంట్ చేయటం. టైంకి మా అబ్బాయి వచ్చాడు, చక్కగా నాకు నేను వీడియో చేసుకుంటా అంటే చక్కగా దీన్ని పెట్టడానికి నాకు తవ్వి పెట్టాడు. సో ఈ ముదురు కొమ్మ ఉంది కదా, దీన్ని నేను కట్ చేస్తాను చూడండి. ఒక చేత్తోటి ఫోన్ పట్టుకున్నా కదా, సో అట్లా చూడండి ఎంత ముదురుగా ఉందో, ఇది పక్కా వస్తుందండి. సో నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు 3 రంగులు కలిపి పెడదాం అనుకుంటున్నా. సో మీరు కూడా ఇట్లా ప్రయోగాలు చేయొచ్చండి. ఊరికే నర్సరీలో నుంచి కొని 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 తేయక్కర్లేదు, ఉన్న వాటితో చక్కగా మనం ప్రయోగం చేయొచ్చు. సో ఇందులో కూడా ఒక ముదురు కొమ్మ తీసుకుంటున్నా, మిగతా అన్ని కొమ్మలకి మొగ్గల మీద ఉందండి. సో ప్రాణం పట్ల నాకు, సో మొగ్గలు లేనిది చూసి <laughs> కట్ చేసి పెట్టాను. సో అది ఏమో రెడ్, ఇదేమో ఆరెంజ్ కలర్. ఇది కూడా ఒక కొమ్మ తీసుకుంటున్నా. సో ఇవి కట్ చేసి ఆ పాటిని పెట్టం కాదు, మళ్ళీ దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే ఎంత అండి, 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది వీడియో. మొత్తం చూస్తే మీరు క్లియర్గా పెట్టుకుంటే మీకు చక్కగా మొక్కలు వస్తాయి. సో దీంట్లో ఏం చేయాలంటే ముదురు కొమ్మ ఒకటి 2 ఆకులు ఉంచి మిగతా అన్నీ తీసేసేయండి, అవి మనకి వేస్ట్ అనమాట. ఇప్పుడు మీకు కావాలంటే ఈ చిన్న చిన్నవి కూడా మనము యూజ్ చేయొచ్చు, బట్ నాకు అంత అవసరం లేదు, ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి నేను ఇవి వైట్వి 2 కొమ్మలు, అలాగే రెడ్ది ఆరెంజ్ది కొమ్మలు నేను రెడీ చేస్తున్నా. చూడండి నేను రెడీ చేసినాక ఎలా తీసుకోవాలి ఆకులు అని. మనకి ఫోటోసింథసిస్కి ఉంచాలి, 1-2 ఆకులు మాత్రమే ఉంచి మిగతా అన్నీ తీసేసేయాలి. ఓకేనా? ఇలా చేసుకొని మనం ఏమైతే ప్లాన్ చేద్దాం అనుకున్నామో ఆ కొమ్మల్ని రెడీగా పెట్టుకోండి.
సో 3 కొమ్మలు మనకి చక్కగా రెడీ అయిపోయినాయి. మనకి ఏముండాలి, లావుగా కొమ్మ ఉండాలి, ఒకటో రెండో ఆకుల్లాగా బ్రాంచెస్ ఉండాలి, అంతే. ఇప్పుడు మెయిన్ పార్ట్ స్టార్ట్ అయిందండి. ఇలా అల్లవేరా పీస్ తీసుకోండి, ఇంత మందం తీసుకోండి. దాంట్లో నిదానంగా ఒక్కో దాంట్లో ఒకటి గుచ్చుతున్నా చూడండి. ఇప్పుడు మనం ఏంటి అంటే ఒకే చోట పెట్టుకొని వేర్లు వచ్చినాక మళ్ళీ తీసి వేరే చోట పెట్టాలి అంటే ఒకే దాంట్లో 2-3 గుచ్చుకోవచ్చు. బట్ నేనేం చేస్తున్నాను అంటే ఇక నేను భూమిలో పెట్టింది ఇంకా వదిలేస్తా, ఇంకా అట్లనే మొక్కలు రావాలి నాకు. అందుకని నేనేం చేస్తున్నానంటే ఒక్కొక్క పీస్కి ఒక్కొక్కటి పెట్టుకుంటున్నాను. ఓకేనా, అర్థమైందా? మూడోది కూడా నేను ఇట్లాగే తయారు చేసుకుంటున్నాను. సో టోటల్ మనకి 2 తెల్ల గుత్తుల పూలు కాశ్మీరీ తెల్ల చేశాను, ఒకటి రెడ్ గులాబీ, ఒకటేమో ఆరెంజ్ గులాబీ. ఈ 4 నేను ఒకటే చోట పెడుతున్నాను ఇప్పుడు. సో 4కి 4 అల్లవేరా గుచ్చాను, అర్థమైందా? సో ఇవి మనము నాటటానికి రెడీ చేసుకున్నాం కొమ్మలు. ఇలా తయారు చేసుకొని పెట్టుకోవాలి రోజెస్ ఎప్పుడైనా. సో మీకు కావాలంటే ఇందాక మనం కట్ చేసుకున్న చిన్న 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 rose కొమ్మలు కూడా పెట్టుకోవచ్చు, వేస్ట్ కాకుండా.
సో ఇందాక మా బాబు తవ్వాడు కదా, సో అందులో ఈ కొమ్మల్ని నిలువుగా పెట్టుకోవాలండి. చూడండి, మొన్న వేసిన బలానికి న్యాచురల్ ఫర్టిలైజర్స్ చేసి ఈ మధ్య వేస్తున్న ఆ గడ్డి చూడండి ఎట్లా బలంగా పెరిగిందో. కావాల్సిన మొక్కలు బలంగా రావు, ఇలాంటి మాత్రం అసలు ఎంత బలంగా వచ్చిందో చూసారా ఆ గడ్డి. మొన్న లేదు 2 రోజులు ఎట్లా మొలిసేసిందో చూడండి. అది ఈ ఎరువుల వల్ల మొక్కతో పాటు మనకు అనవసరమైన మొక్కలు కూడా బాగా వస్తాయి. సో ఇలా స్ట్రైట్గా పెట్టుకొని నిదానంగా మట్టి వేసుకోండి. ఇప్పుడు సన్నగా వర్షం చినుకులు పడుతున్నాయండి యాక్చువల్గా. ఇలా పడేటప్పుడు మనం ఇలాంటివి పెట్టుకుంటే అసలు చక్కగా వచ్చేస్తాయి. అంతకుముందు నేను గన్నేరు కొమ్మ కూడా పెట్టా కదా, గన్నేరు కొమ్మకేమో తేనెను పూసి పెట్టా, రూటింగ్ ఏజెంటు. డిఫరెన్స్ చూడండి. ఇవి దీనికి తేనె కాకుండా మనం ఏం చేయాలి, దీనికేమో అలవేరా కొమ్మ పెట్టా చూసారా. సో జ్యూసీ జ్యూసీగా ఉన్న అలవేరా దాంట్లో మనము రోజు కనుక గుచ్చి పెడితే చాలా బాగా వస్తుంది. అంటే ఏ కొమ్మకి ఏ రూటింగ్ ఏజెంట్ అయితే బాగా వస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. సో చుట్టూతా ఉన్న వీడ్స్ అన్నీ తీసేసాను మంచిగా. కొంచెం ఎట్లాగో వర్షం పడుతుంది కానీ కొంచెం నీరు పోయాలి, అలా పోసేసాను. ఆ పక్కన గన్నేరు కొమ్మ కూడా చూడండి మంచిగా వచ్చేసింది. సో వర్షానికి మొక్కలు అయితే అబ్బా అవి ఎంత ఫ్రెష్గా, అంటే అవి హెల్తీగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. మామూలుగా కంటే చినుకులు పడేటప్పుడు మనకు చిరాకు, కానీ మొక్కలు మాత్రం ఎంత బాగుంటాయి. కానీ రైతులకి మరి ఇది ఇప్పుడు పడే వర్షం ఇట్లా అంటే ఎక్కువగా పడుతుంది కదా, అంత వర్షం పడితే మంచిదో కదా నాకు తెలీదు. సో ఫ్రెష్గా వచ్చింది చూడండి మనం వేసిన ఎరువులకి ప్రతి కొమ్మకి 4-5 మొగ్గలు చూసారా, అదిగోండి ప్రతి కొమ్మకి
ఎన్నెన్ని మొగ్గలు వచ్చినాయో చూడండి. సో ఈ మొగ్గలు వచ్చిన వరకే ఉంచి నేను వేరే కోసాను. అన్నిటికీ మొగ్గల మీద ఉన్నాయి చూడండి. దీన్ని ఏదో మల్లె అంటారండి, ఇది ఏదో గుర్తు రావట్లేదు. ఆహా, మనం కాకపోతే అన్నీ ఎక్కువ రెడ్డే ఉన్నాయండి మా ఇంట్లో, అదేంటో తెలవట్లే. మిగతాయి కలర్స్ కూడా చూసి తెచ్చుకోవాలి ఇప్పుడు నేను. అన్నీ రెడ్ కలర్సే అయిపోయినాయి. మొన్న పెట్టిన గన్నేరు రెడ్డే, ఇక మందారం పింకు, పింకు రెడ్ ఆరెంజ్ ఎక్కువ ఇలా ఉన్నాయి. So some white and yellow shades కూడా తెచ్చుకుందాం. ఈ ఆకులు ఒక్కటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అన్నీ రెడ్డే. సో మిగతా ముక్కలు ఉన్నాయి కదా అలోవెరాయి, అలా నేను గుచ్చి దాన్ని సేవ్ చేసుకుంటున్నా. ఓకేనా రూటింగ్ ఏం. సో మీ అందరి కోసం చాలా యూస్ఫుల్ వీడియోస్ చేస్తాను అండి నేను. సో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ కామెంట్స్ కూడా నేను ఎప్పుడెప్పుడు కామెంట్స్ చూస్తూ ఉంటాను అనమాట. సో మంచి ఎంకరేజింగ్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ఇంకా ఇంకా కూడా మీకు ఇలాంటి అన్నీ నేను వీడియోస్ పెట్టి మన లేడీస్కి పెద్దగా ఖర్చు లేకుండా, అది కూడా న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వస్తువులతో మనం మొక్కల్ని ఎలా పెంచాలి, ఎలా ఇంకా కూరగాయలు కూడా పెడతానండి నేను. సో ఇవాళకి ఇక సెలవండి. Thank you friends.